కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అప్పుడే ఎండ, అప్పుడే వాన. అది కూడా అలా ఇలా కాదు, గంట గంటన్నర పాటు కుమ్మేస్తుంది. రెండు మూడు రోజులుగా Telangana లో వాతావరణ పరిస్థితి ఇది.
వరకు ఎండ ఉక్కపోత, సాయంత్రం కాగానే ఒక్కసారిగా కుండపోత. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఆగుతుందో అర్థం కాదు. ఉన్నట్టుండి దట్టమైన మేఘాలు అలుముకోవడం, క్షణాల్లో వర్షం కుమ్మయ్యడం. Telangana లో భిన్న వాతావరణం నెలకొంది. రెండు మూడు రోజులుగా వరుణుడు ప్రజలతో ఓ ఆట ఆడుకుంటున్నాడు. సడన్ సర్ప్రైజ్ తో చుక్కలు చూపిస్తున్నాడు. జిల్లాలతో పోలిస్తే హైదరాబాద్ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మొన్న సృష్టించిన బీభత్సం నుంచి ఇంకా తేరుకోకముందే మళ్లీ రఫాడించింది. శుక్రవారం నగర శివార్లలో జోరు వాన కురిసింది. ఇబ్రహీంపట్నం, వనస్థలిపురం, ఎల్బీ నగర్, హయత్ నగర్లో కుండపోత వర్షం బీభత్సం సృష్టించింది. ఆ ప్రాంతాల్లో రహదారులు చెరువులను తలపించాయి. ఎన్టీఆర్ నగర్ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. పలు కాలనీలు నీట మునిగాయి. ఇళ్ల ముందు పార్క్ చేసిన బైకులు వరదల్లో మునిగిపోయాయి. ఇబ్రహీంపట్నంలో అత్యధికంగా పదకొండు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షం నమోదయ్యింది. బండ్లగూడలో తొమ్మిది పాయింట్ మూడు, సరూర్ నగర్లో ఆరు పాయింట్ ఏడు, హయత్ నగర్లో ఆరు పాయింట్ ఒక్క సెంటీమీటర్లు రికార్డయ్యింది. చౌటుప్పల్, అబ్దుల్లాపూర్మేట్, పెద్దంబర్పేటలోనూ దాదాపు ఐదున్నర సెంటీమీటర్ల వర్షం పడింది. ఇటు జిల్లాలోనూ కొన్ని చోట్ల భారీ వర్షం కురిసింది. ఉమ్మడి మెదక్ జిల్లా, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలో భారీ వర్షానికి వాగులు, వంకలు పొంగిపొర్లాయి. మరో రెండు రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని చెబుతోంది ఐఎండీ. నిజామాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది.